nara lokesh అనగానే గుర్తొచ్చేది యువగళం. అయితే దాదాపు నూట ఇరవై ఐదు రోజుల పాటు ఎండనక వాననక లేక యువగళం పాదయాత్ర ఇప్పుడు నూట అరవై నాలుగు సీట్లకి ఎంత కీలకమో అందరికీ తెలిసిందే. అయితే దీని గురించి మనతో మాట్లాడడానికి పొలిటికల్ అనలిస్ట్ అరసమల్లి శ్రీనివాస్ గారు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. సార్ నమస్తే.
నమస్తే.
యువగళం పాదయాత్రను మనం ఎలా చూడాలి? ఎందుకంటే రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు దాకా రాక్షస పరిపాలన జరుగుతున్నటువంటి సమయంలో కనీసం ఇంటి నుంచి బయటికి రానటువంటి సిచ్యువేషన్లో tdp క్యాడర్ కూడా ఏదైతే బాబు గారి అరెస్ట్ సంబంధించినప్పుడు కూడా చూసుకుంటే దాదాపు ప్రతి ఒక్కరు ఇంటికి పరిమితమైన సమయం. అయితే అరెస్ట్ కన్నా ముందు స్టార్ట్ అయిన యువగళంలో ప్రతి కార్నర్ మీటింగ్లో ప్రతి ఒక్కరికి ప్రశ్నించేటువంటి ఒక మళ్ళీ ఆ గుణాన్ని రేకెత్తించింది ఖచ్చితంగా nara lokesh గారు. నిజంగా ఇప్పుడు వచ్చినటువంటి ఒక ఇరవై నాలుగు ఏదైతే ఫలితాలు ఉన్నాయో నూట అరవై నాలుగు సీట్లు, దీంట్లో ఎంతవరకు కీలకం యువగళం అంటే ఏం చెప్తారు?
మీకు nara lokesh గారు అంటే యువగళం గుర్తొచ్చిందన్నారు కదా, నాకైతే గాయపడిన సింహం గుర్తుకొస్తుంది ఆయన ఆయన పేరు తలుచుకుంటే. ఎందుకంటే పల్నాడులో రమ్య అనేటువంటి ఒక యువతిని ఒక అమ్మాయిని పీక్కోసి చంపేస్తే అక్కడ అండగా నిలబడిన అన్నగా అండగా నిలబడిన లోకేష్ గుర్తుకొస్తూ ఉంటాడు. అతను అడుగడుగున అడ్డుకుంటే కూడా ఒక ఫెరోషియస్గా అతను తిరగబడిన విధానం గుర్తుకొస్తుందండి. ఇప్పుడు తిరుపతి ఎస్పీగా వెళ్ళాడు కదా హర్షవర్ధన్ రాజు అని, అతనే అతనే అడ్డుకున్నాడు లోకేష్ గారిని. ఇలాగా ఒకటి రెండు కాదండి, తిరుపతిలో చిత్తూరు జిల్లాలో ఓ చిన్న పిల్లోడు ఆటో మీద తిప్పుతుంటే వాళ్ళ కుటుంబం పోషణ కోసం చిన్న పిల్లోడు, స్కూల్కి వెళ్ళాల్సిన పిల్లోడు, సోషల్ మీడియాలో చూసి స్పందించి వాడికి సాయం అందించిన లోకేష్ గుర్తుకొస్తున్నాడు. ఇది ఒక ఒక అప్పటికప్పుడు రాదండి ఎవరికి కూడా. నాయకత్వ లక్షణాలు కానీ, ఆ ఊపు కానీ, హైప్ కానీ, ప్రజల్లో నమ్మకం విశ్వాసం కూడా ఓవర్ నైట్ ఎవరికి రాదండి. చంద్రబాబు నాయుడు గారు అబ్బాయి అయిన, రామారావు గారు మనవడో, బాలకృష్ణ గారు మేనల్లుడు అయినంత మాత్రాన అలా చాలామంది ఉన్నారు. కానీ nara lokesh అనేటువంటి వ్యక్తి ఎమర్జ్ అయ్యాడంటే లీడర్గా దాని వెనకాల అనేక కష్టాలు ఉన్నాయి. అతను అతని బాల్యం అంతా కూడా వాళ్ళ నాన్నగారి బిజీలో గరి కరిగిపోయిందండి. ఆ పిల్లోడు గారం చేస్తే మారం చేసి కూడా కనపడలేదు. వాళ్ళ నాన్నగారి దగ్గర మారం చేస్తాడు కదా ఎవడన్నా, ఆ అనుభవం లేదు అతనికి. వాళ్ళ తల్లిగారి క్రమశిక్షణలో శిక్షణలో పెరిగాడు, బాగా చదువుకున్నాడు, మంచి ఉద్యోగం చేశాడు, గోల్డ్ స్పూన్. అతను ఏం లోటు అండి, ఒక ఒక మా విశ్వవిఖ్యాత నట సార్వభౌమ జగజ్జేత అలె అలెగ్జాండర్ అన్నట్టుగా ఎన్టీ రామారావు గారు మనవడు.
ఆత్మవిశ్వాసానికి ఐకానని చంద్రబాబు గారి కొడుకు, బాక్సాఫీస్ బొనాంజా పద్మభూషణ్ బాలకృష్ణ గారి అల్లుడు, మేనల్లుడు,
అవును అవును
ఇవన్నీ క్యారెక్టర్ అతనికి వెనకాల దాపు. అలాంటి పిల్లోడు సాధారణంగా వీళ్ళు మాట్లాడే మాటలు ఈ నీచ నికృష్ట నీచ మానవులందరూ కూడా అత్యంత జుగుప్సాకరంగా కించపరిస్తే, సభలో తల్లిని తండ్రిని స్వయంగా తననే వ్యక్తిగతంగా హననం చేస్తే, వ్యక్తిత్వాన్ని వెక్కిరిస్తే తట్టుకుని నిలబడతాం అంటే లైన్ హార్టెడ్ అయి ఉండాలండి. సాధారణ గుండె అన్నట్లు తట్టుకోదు. అతను ఎంత దారుణంగా కించపరిచారు, అతను బాడీ షేమింగ్ చేశారు, ఆహారాన్ని, అతను తినే తిండిని, ఆహార్యాన్ని, అతని అవతారాన్ని అన్నిటిని చాలా దారుణంగా అవమానించారు. తనను తాను మార్చుకుని, రూపురేఖ లావణ్యాలు మార్చుకుని, భాష సరిచేసుకుని యుద్ధానికి సిద్ధమయ్యాడు అతను. అతను ఒక ఘోర పరాజయం, పరాభవం అనేటువంటిది పార్టీకి లోనై, పార్టీలో మూడు వందల మంది దాక్కున్నప్పుడు తండ్రి కొడుకులు ఇద్దరు కూడా చెరుకో పక్క నుంచి యుద్ధం చేసుకుంటూ వచ్చారు. ఆ యుద్ధంలో సింహభాగం లోకేష్ గారు ముందున్నాడు. యువగళం పాదయాత్ర అనేటువంటిది bloody two thousand twenty three జనవరిలో స్టార్ట్ అయింది. Before that is a warrior, యోధుడు అంటారు చూసారా, ఒంటరి పోరాటం చేసాడు ఒకసారి అతను చూస్తే. జగన్మోహన్ రెడ్డి లాంటి క్రూరమైన పాలకుడు ఉన్నప్పుడు అరాచకం, అన్యాయం, దుర్మార్గం, విచ్చలవిడితనం, చట్ట రాజ్యాంగ ఉల్లంఘనలు జరుగుతున్నప్పుడు అన్ని ప్రతికూల పరిస్థితుల్లో అతను యుద్ధం చేసాడండి. కార్యకర్తలకు అండగా నిలబడ్డాడు. ఊచకోత కోసేస్తున్నప్పుడు వాళ్ళ కుటుంబాలు దిక్కులేక చల్లా చెదిరైపోయి బీకబీకలు అయిపోతున్నప్పుడు వాళ్ళకి అండగా నిలబడ్డాడు. నందం సుబ్బయ్య, లేకపోతే డాక్టర్ సుధాకర్ గారు, నాగమ్మ, అసలు ఒకళ్ళ ఇద్దరా, ఎలాంటి అరాచకాలండి. ఎంతటి నాయకుడిని అయినా సరే తీసుకెళ్ళి కొట్టి దారుణంగా హింసిస్తుంటే, స్వయంగా అతని మీద మర్డర్ కేసులు పెట్టేస్తే, అడుగు అడుగున ఆటంకం, అడ్డంకులు, అడుగు తీసి అడుగు గృహ నిర్బంధాలు విచ్చలవిడిగా సాగినాయండి. రవి అస్తమించిన సామ్రాజ్యం, బ్రిటిష్ సామ్రాజ్యవాదులు కూడా ఇంత దుర్మార్గమైన దారుణ మారణకాండ మన దేశంలో లేదు. అప్పుడు ఏకఛత్రాధిపత్యంగా పరిపాలించిన రోజుల్లో కూడా అంతటి నిర్బంధం, అంతకు మించిన నిర్బంధం andhra pradesh లో చూసాం పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు. అలాంటి పరిస్థితుల్లో తను తాను మార్చుకున్నాడు, యుద్ధం చేస్తున్నాడు. కానీ తనను ప్రజలకు పరిచయం చేయాలి, ప్రజల నుంచి తెలుసుకోవాలి. రాజకీయ నాయకుడు అంటే గోల్డ్ స్పూన్తో పుట్టేసి వాళ్ళు బాబు సీటు వాళ్ళు తీసేసుకుంటాం కాదండి. మా బాబు చచ్చిపోయాడు బాబు అంటే అడుక్కుని ఓసారి ఛాన్స్ ఏమండి అని ప్రజలు మీద పడి తినేయటం కాదు.
తనను తాను నిరూపించుకుని, తనను తాను మలుచుకుని, కఠినమైన శిక్షణ, కఠోర శ్రమ, క్రమశిక్షణ, ఎక్కడా కూడా దారి తప్పకుండా తనను తాను ప్రజలకు పరిచయం చేసుకుని, ప్రజల నుంచి ప్రజల్ని తనకు పరిచయం చేసుకున్నాడు. దాని ఉద్దేశమే పాదయాత్ర. జగన్మోహన్ రెడ్డిలో వారానికి మూడు రోజులు చేసి కాళ్ళు పిసిగించుకుంటూ ఇంట్లో కూర్చోలేదు అతను. మండు టెండలో చేశాడు. అసలు పాదయాత్ర ప్రారంభాన్ని వెళ్ళాను నేను. ఆ వాళ్ళ నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల నుంచి ఇన్ఛార్జీలని, ఎమ్మెల్యేలు ఉంటే ఎమ్మెల్యేలని, ఎమ్మెల్సీలని, ముఖ్య నాయకుల్ని అందరూ హాజరవ్వాలని పార్టీ సూచన చేసింది. రెండు వందల మంది రాలేదు, ఒక వంతే వచ్చారు. నేను వెళ్ళేవాడికి ఎనిమిదిన్నర అయింది. ఎనిమిదిన్నర దాటితే వెళ్ళిపోతాడైనా గుడి గుడికి వెళ్ళిపోతారు, బయలుదేరిపోతారు అంటే ఆ ఎనిమిదిన్నర లోపల వెళ్ళడానికి వెళ్ళేవాడికి అక్కడ పలచ పలచగా ఉన్నారు. ఆయన బస చేసిన చోట, ఆయన బస్సు అది పెట్టిన చోట ఆ గెస్ట్ హౌస్లో పలచ పలచగా ఉన్నారు. ఇదేంట్రా అలా చిన్న చివుకు మంది ఏంటి ఇలా ఉంది పార్టీ, ఎంత పెద్ద పార్టీ, అప్పటికి డెబ్బై లక్షల మంది కార్యకర్తలు, పార్టీ ఇన్ఛార్జీలు, అనేక సార్లు మంత్రి పదవులు చేసిన వాళ్ళు, ఐదు ఆరు సార్లు ఎమ్మెల్యేగా గెలిచిన వాళ్ళు, ఎప్పుడు గెలిచినా కానీ ముందు ముందు లైన్లో కూర్చుని భోంచేసి వాళ్ళు అందరూ ఉంటారు కదా, వాళ్ళందరూ ఏమైపోయారు?
అవును అవును
బాధ వచ్చింది నాకు. ఈ ఈ తండ్రి కొడుకులు ఇద్దరైనా కష్టపడాలి, వీళ్ళు కొట్టుకొస్తే తింటా కూర్చుంటారా అనిపించింది నాకు. నిజంగా పార్టీ మీద, నాయకుల మీద, కొంతమంది మీద అసహ్యం వేసింది. ఇవాళ ఎవరు కౌరులు చెప్పొచ్చు వాళ్ళు. నేను దగ్గర నుంచి చూసానండి, నేను దగ్గర నుంచి చూసాను నేను. పాదయాత్ర మొదలైంది, మెల్లమెల్లగా జనం వచ్చి చేరటం మొదలెట్టారు, ప్రజలు వచ్చారు, కప్పిటేరు కుప్పాన్ని. ఎవడు ఎటువైపు వెళ్తున్నారో తెలకుండా అటు ఇటు బార్లు బార్లు, పోలీసు వాళ్ళు చేతులు ఎత్తేసారు, అసలు కావాలని వదిలేశారు వాళ్ళు. వాహనాల రద్దీని క్రమబద్ధీకరించి కూడా వదిలిపడేశారు వాళ్ళు ఇష్టం అన్నట్టు. ఆ ఊళ్ళో సంబరం, ఒక జాతర జరుగుతుందేమో అనిపించింది నాకు. చిన్న అపశృతి తారక రత్న గారు, తర్వాత అది పెద్ద అపశృతిగా మారిపోయింది. చివుక్కుమని ఇలా జరిగింది. ఆయన పాదయాత్ర ఆ వాళ్ళ పూర్తి చేసిన మధ్యాహ్నం మూడు గంటలకి ఒక సభ. మండ వాళ్ళ ఎండ ఎలా ఉంది తెలుసా అండి, నడి వేసవిలో ఎండలాగా ఉంది ఆ రోజు. మామూలుగా జనవరి నెలలో చలి పెడతా ఉండాలి, నీరెండ కింద ఉండాలి, ఆ ఎండ కూడా సుఖంగా ఉండాలి మనకి.
అవును
సాధారణంగా అయితే పరిస్థితులు అయితే చాలా దారుణమైన ఎండ ఉంది వాళ్ళ, వేడి ఉక్కపోత.
అవును.
హెరిటేజ్ ప్రోడక్ట్స్, మజ్జిగ, పా నీళ్ళ ప్యాకెట్లతోటి జనాలకి ఒకటి కావాల్సిన పది ఇచ్చారు. భలే ఆదుకున్నారు వాళ్ళు చూస్తుంటే. ఎవరికి కావాల్సినంత సేద తీరిపోయారు. భోజనాలు అనేక చోట్ల ఏర్పాటు చేశారు, బ్రహ్మాండంగా పెట్టారు. మేము హోటల్కి వెళ్ళాం. ఈ అందులోకి ఆ జనంలోకి ఏమి వెళ్ళి తింటాం లేని హోటల్లో కూర్చుని తిందామంటే వాళ్ళు మీరు అక్కడికి వెళ్ళి తినండి అని చెప్పారు మా హోటల్ వాళ్ళు. మీరు నమ్ముతారా ఇది? హోటల్ వాళ్ళు ఏం చెప్పారు సార్, బ్రహ్మాండమైన హోటల్ వాడు, వాడు వ్యాపారం చూసుకోలేదు, మీరు పలానా చోట భోజనం బాగా పెడతారండి అక్కడ తినండి సార్ వెళ్ళి అని చెప్పారు. అంటే ఆ పాదయాత్రని లోకేష్ గారికి ఆహ్వానం పలికారు వాళ్ళు మనస్ఫూర్తిగా.
వాళ్ళ ఒక జాతర సంబరం కింద ఉంది. మీరు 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 ప్రత్యక్షంగా చూస్తే అది ఇది అతిశయోక్తి కాదు. నాకు ఇప్పుడు ఏమి కలిసి రాదు వాళ్ళతో, వాళ్ళు వాళ్ళకి బాగా చెప్పినా ఎగిరి ఎగిరి తెంచినా అంతే, ఎగిరి ఎగిరి తెంచినా అంతే. ఇప్పుడు ఏముండదు ఎవరికైనా. యాక్చువల్గా వాళ్ళ పని అయిపోయింది కాబట్టి ఇప్పుడు ఎవడ పట్టించుకోడు మామూలుగా. ఏంటండి ఉన్న వాస్తవం ఏంటంటే, నేను చూశాను వాళ్ళ మీటింగ్ కూడా బ్రహ్మాండంగా నిలబడ్డారు జనం అంతా.
అంటే ప్రత్యక్షంగా మీరు చూశారు కాబట్టి చెప్తున్నారు. అవును అవును
ఆ ఎండలో మూడు గంటల మూడున్నరకి ఎండ ఎవరుంటాడండి, పారిపోతున్నారు ఎవరికాడు. ఓ చిన్న అపశృతి అచ్చెన్నాయుడు గారు గట్టిగా కోటింగ్ ఇచ్చాడు వాళ్ళకి, పోలీసు వాళ్ళకి. ఆ వాళ్ళ సాయంత్రం మాత్రం చాలామంది ఉన్న వేచి ఉన్నారు లోకేష్ గారు ఆయన కలవడానికి. కానీ నాకు ఒక అవకాశం వచ్చింది మాట్లాడడానికి, నాకు అవకాశం ఇచ్చారు. చంద్రకాల అయ్యన్ పాత్రుడు గారు అబ్బాయి విజయ్, నేను అక్కడ నిలబడి చూస్తున్నాను. ఏ మీరు అక్కడ ఉన్నారు రెండు లోపలికి అని చెప్పి తీసుకెళ్ళాడు. మళ్ళీ ఈ లోపల నాకు బాబు లోపల నుంచి కవర్ వచ్చింది, వెళ్ళాను నేను బస్సులోకి. పది నిమిషాలు అనుకున్నది ఒక అరగంట కూర్చొని మాట్లాడాం. ఫీడ్బ్యాక్ ఎలా ఉంది ఏంటి జనరల్గా మా ఇప్పుడు పార్టీ వాళ్ళు ఒక రకంగా చెప్తారు, మేము ఒక రకంగా చెప్తాం. అంతకాలం ఆల్ the best చెప్పి ఆయన కూడా చాలా మనసు విప్పి మాట్లాడాడు. ఈ రాబోయే రోజుల్లో అతను ఎలా ఉంటాడు అనేటువంటి మాకు ముందే చూపించాడు సినిమా. ఎక్కడా తగ్గలేదు, అంతకు మించి ఉన్నాడు. మేము ఊహించిన దానికన్నా. నేను అప్పుడే చెప్పాను, నేను అవాళే రాశాను, అతను అడవిని జయిస్తాడని. ఈ జంగ్లీ కొడుకులు కదా వీళ్ళందరూ, వీళ్ళందరూ జయిస్తాడని చెప్పి జంగ్లీ, ఇటు జంగ్లీ రాజ్యం నడిచింది కదా, అడవి ఆటవికులు కదా, ఆటవిక రాజ్యం నడిచింది, అతను జయిస్తాడని చెప్పి ఆ రోజే రాశాను నేను. కాలుతో చూసుకోండి నా వాళ్ళ మీద, ఎక్కడ తగ్గలేదు. అడుగడుగున అడ్డం పెట్టారు, రకరకాల ముఠాలు దిగినాయి, దాడులు చేయడానికి దాడులు చేయడానికి చూసి పోలీసు దాడులు చేసి పోలీసు వెనకాల దాక్కుండా తిరిగి వీళ్ళ మీద కేసులు పెట్టారు. వేదిక వేదిక లాగేసుకున్నారు, టాటర్ మీద ఎక్కి మాట్లాడాడు. అసలు అక్కడ నువ్వు ఉండటానికి వీలేదన్నారు, మిద్దెక్కి మాట్లాడాడు, మైక్ లాగేసుకున్నాడు, గొంతు చించుకుని ప్రజలందరికీ మాట్లాడాడు ఆయన. అడుగడుగున అడుగడుగున హారతలు, జన నీరాజనం. ఒక్క పది రోజులు వాళ్ళు ఇష్టమైనట్టు కూశారు కోతలో, జనం లేరు, అది లేరు, ఇది లేరు అని. రాయలసీమ భౌగోళికంగా ఒక గ్రామానికి ఒక గ్రామానికి మధ్యలో లెంగ్త్ ఎక్కువ, దూరం ఎక్కువ ఉంటుంది, ఆనుకుని ఉండవు.
అవును
చూసుకోండి కావాలితే మీరు.
అవును అవును.
అదే మీ కోనసీమ లేకపోతే మా కోస్తా జిల్లాలు చూడండి, పక్క పక్కన ఒక ఊదారి మీద ఒకటి ఉంటాయి. <laughs> ఈ ఊరు దాటకుండా ఇంకో ఊరు వచ్చింది. అంచేత మీకు ఆ నైసర్గిక స్వరూపం వేరు, ఇది వేరు. అయినా సరే ఎక్కడ తగ్గలేదు. ఆయన అస్సలు బందోబస్తు లేదండి, పోలీసులు అసలు సహకరించలేదు మీకు. ఆయన తిరుపతిలో ఒక సమావేశం ఏర్పాటు చేయడు విద్యార్థులతో వాళ్ళతో.
లోకేష్ అంటే ఏంటో తెలిసింది వాళ్ళ పిల్లలు. చిన్నపిల్లలు ఎంత ఆకతాయితనంగా ఉంటుంది, ఎలాంటి ప్రశ్న వేసినా కానీ సమాధానం చెప్పాడు. యూత్కి దగ్గర అయిపోయాడు అక్కడతోటి, ఒక్క దెబ్బతోటి యూత్కి దగ్గర అయిపోయాడు అతను. మాస్ హీరో, మాస్ జాతర అంటారు చూసారా. ఒక నాయకుడికి మాస్ ఇమేజ్ ఉండాలండి. ఎన్టీ రామారావు గారికి ఉండేది అది, బాలకృష్ణ గారికి ఉంటుంది, చంద్రబాబు నాయుడు గారికి మాస్ ఇమేజ్ ఉండదు, అదంతా క్లాసు. లోకేష్ది ఏంటంటే full mass with touch of class, బాగా ఎడ్యుకేటెడ్ కాబట్టి అంటే అన్ని లక్షణాలు పుణికిపుచ్చుకున్నాడు అతను. ముగ్గురిని ముగ్గురిని దాటుకుని వెళ్ళాలి. రామారావు గారు, చంద్రబాబు గారు, బాలకృష్ణ, ఈ ముగ్గురిని మరిపించాలి ఇతను ఎస్టాబ్లిష్ అవ్వాలంటే. అది ఎంత కఠినమైంది, ఎంత కష్టం అది. మీకు ఈ ఆయన ఇంకా రాయలసీమలో ఉండగానే జనవరిలో మొదలెట్టాడు ఈయన. జనవరి నెలాఖరునే మార్చిలోనే ఈ పట్టభద్రుల ఎన్నికలు వచ్చినాయి, మూడు గెలిచారు. సాధ్యమండి జగన్ లాంటి అరాచకవాది దొంగోట్లు మీ మీకు అది సీమలో పొట్టకొత్త అక్షరముక్క రానోడు కూడా డే పట్టభద్రుడి కింద వచ్చి ఓటేసేస్తున్నాడు.
అది సేమ్.
తమిళనాడు నుంచి దిగేశారు తొంబలు తొంబల కింద టూరిస్ట్ బస్సులు వేసుకుని. అలాంటి పరిస్థితుల్లో వీళ్ళు గెలిచాడే. ఖచ్చితంగా గెలుపు ఆయనే కారణం. ఒక రకమైన ఊపు తీసుకొచ్చాడు కుర్రాళ్ళలోనే. చదువుకున్న పిల్లలందరికీ లోకేష్ ఆశా జీవి ఆశాజ్యోతిగా కనిపించాడు అందరికీ. ఈ అరాచక పాలన నుంచి బయటపడేస్తాడు ఇతను. ఒక తెలుగుదేశం పార్టీ ఎప్పుడు కూడా చంద్రబాబు నాయుడు గారు రాజకీయాల మీద కొంత యూత్ దూరంగా ఉంటుంది. తెలుగుదేశం పార్టీకి నలభై ఏళ్ళోళ్ళు యాభై ఏళ్ళు అలా ఉంటారు, యూత్ తక్కువ ఉంది. యూత్ కనెక్ట్ అయింది లోకేష్ వల్లే.
అవును.
సీమ దాటి మీకు కడప జిల్లాలో అడుగుపెట్టి జమ్మల మడుగు కట్ట చూడండి, జమ్మల మడుగా జనాల మడుగా అన్నట్టు అనిపించింది అక్కడ. కర్నూలు మీకు ఏ రోజు రోజుకి రోజు రోజుకి జనం పెరుగుతూ వచ్చారండి. అతని ఇమేజ్ కూడా అలా పెరుగుతూ వచ్చింది. ఫెరోషియస్ లాంగ్వేజ్, అసలు ఉగ్రరూపం చూసాం ఒక్కోసారి. అంతకుముందు ప్రభుత్వం వాళ్ళు పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఆ ప్రభుత్వం చేసిన పని ఒక్కడంటే ఒకటి సరిగ్గా చెప్పుకోలేదు. ప్రతి చోట ప్రతి అడుగు వీళ్ళ ముద్ర కనిపించింది. వీళ్ళు ఏం చేశారు, ఈయన అప్పుడు పంచాయతీరాజ్ IT శాఖ మంత్రిగా ఉన్నప్పుడు ఈయన ఏం చేశాడు అనేటువంటిది అక్కడ ఎక్కడికక్కడ చూపించి సెల్ఫీ చూపెట్టి ఛాలెంజ్ చేశాడు. అనేక అక్రమాలను బయటపెట్టాడు. ప్రతిరోజు కనెక్ట్ అవుతూ వచ్చాడు. అతనికి అయిన వాళ్ళు కాని వాళ్ళు కూడా దూరంగా ఉన్నారు స్టార్టింగ్లో. అతనికి ప్రమోట్ చేయలేదు, అతను అసలు కనీసం చూపించలేదు. మెల్లమెల్లగా జనాదరణ ఎప్పుడైతే వచ్చిందో, జనం ఎప్పుడైతే అతని వెనకాల నడుస్తూ ఉన్నారో, అతను అడుగులో అడుగేసి నడుస్తూ ఉన్నారో అందరూ చూపించడం మొదలెట్టారు, మంచిగా కానీ చెడ్డగా కానీ. సీమ దాటేటప్పటికి నాయుడు కొడుకుగా చూశారు అప్పటి వరకు నాయన్ని మన చాలామంది. నాయుడు కొడుకు నాయకుడు అయ్యాడు అనేటువంటి దాన్ని ఎస్టాబ్లిష్ అయ్యింది.
అవును.
నెల్లూరు జిల్లా వైసీపీకి అడ్డా అప్పుడు. అలాంటి చోట అతనికి లభించిన ఆదరణ చూస్తే వాళ్ళ గుండెలు అవిసిపోయి ఉంటాయి. ఏంటండి ప్రకాశం అయితే చెప్పుకోకర్లేదు ఇంకా. అసలు ప్రకాశం జిల్లాయే తెలుగుదేశం పార్టీ ఊపి తెచ్చిన జిల్లా ఈ టర్మ్లో.
కోస్తాలో గడిగెట్టాడు, గుంటూరు అంటే కరకు కత్తులు కరాలు నృత్యం చేసేవాడు. వినుకొండ సభ చూడండి, ఆ రోజు అక్కడ ఆ జనాల ఘోష వింటే గుండెలు అవిసిపోయి ఉంటాయి జగన్మోహన్ రెడ్డి అండ్ గ్యాంగ్కి. అవి చూడండి, వినుకొండ సభ చూడండి. అది అయిన తర్వాత పెనమలూరు, ఒకనాడు రామారావు గారు వస్తే తెల్లవారుజాము మూడు గంటల వరకు వెయిట్ చేసేవారు జనం. అదే సీన్ రిపీట్ అయింది. చరిత్ర పునరావృతం అంటారు దాన్ని, హిస్టరీ రిపీట్స్ అంటారు కదా. అంటే మీరు అక్కడ ఎన్టీ రామారావు గారిని టచ్ చేసాడు ఈయన. అధిగమించడంలో ఆ రన్ రన్నింగ్ రేస్లో మాస్ ఇమేజ్లో బాలకృష్ణ గారిని విజన్, తన బా భవిష్యత్ దర్శనం విషయంలో చంద్రబాబు గారిని అప్పటి వరకు దాటుకుంటూ వచ్చినాడు. అక్కడ రామారావు గారిని టచ్ చేశాడు మాస్ ఇమేజ్లో ఫుల్ ఈ జన జనాదరణలో. ఇక అక్కడి నుంచి తిరిగి చూసుకునే పని లేదు. ఇంక తట్టుకోలేక వాళ్ళు గోదావరి జిల్లాలకు వచ్చినోడికి దబిడి దిబిడి కార్యక్రమం కూడా చేశాడు. తిరిగి ఎవరన్నా వస్తే అప్పుడు దాకా కొడితే కొట్టించుకున్నారు, గిల్తే గిల్లించుకున్నారు, తిడితే తిట్టించుకున్నారా, తిరిగి దొరివేయటం మొదలెట్టారు.
అవును.
ఏంటండి దాన్ని అడ్డ చా సాగుగా పెట్టుకుని రాత్రిళ్ళు శిబిరం మీద దాడి చేసి మొత్తం కార్యకర్తలందరినీ లోపలేసేసారు. అంటే దీన్ని చల్లా చెదిరి చేసేద్దాను, ఇది చాలదంటే బాబు గారిని అరెస్ట్ చేశారు. ఓ పక్కన బాబు గారు బాదుడే బాదుడు, ఇదేం కర్మరా ఈ కార్యక్రమాలతో ఆయన తిరుగుతుంటే, ఓ పక్కన ఈయన పాదయాత్ర ఒక రకమైన రగిలిపోతా ఉంది andhra pradesh. జగన్మోహన్ రెడ్డి వ్యతిరేక పవనాలో కాలిఫోర్నియా కార్చిచ్చులాగా ఎగసిపడిందండి. ఇక్కడ లాస్ ఏంజల్స్ లాస్ ఏంజల్స్లో కార్చిచ్చు ఎలాగైతే ఉందో అలా ఎగసిపడింది andhra pradesh లో అన్ని వైపు నుంచి. అయినా సరే తెలుగుదేశం కొంతమందికి జారిపోయి అన్నీ బాబోయ్ ఆడే వచ్చేస్తాడు ఈడే వచ్చేస్తాడు అనేవారు. మమ్మల్ని చంపు దొబ్బేవారు ఫోన్లు చేసి రోజుని. ఓరు బాబు ఆడు మటాస్ అయిపోయాడు బాబు, ఆడికి దిక్కు దివాణం ఉండదు, అది వీళ్ళు పొత్తులు కూడా అక్కర్లేదని చెప్పేవాడు నేను. ఇక్కడ జనం ఒక రకమైన వెగటొచ్చేసింది జగన్మోహన్ రెడ్డి మీద. దానికి తోడు వీళ్ళు ఆశాజనకంగా కనపడుతున్నారు. చరిత్ర ఉంది. దీనికి సాయంగా అగ్నికి ఆయువు తోడినట్టు పవన్ కళ్యాణ్ గారు వీళ్ళకి జత కలిసాడు.
అవును.
ఆ యాభై మూడు రోజులు చంద్రబాబు నాయుడు గారు జైల్లో ఉన్నప్పుడు లోకేష్ గారు పార్టీని ఒంటి చేతి మీద నడిపించలేదు. ఇంకోటి ఏంటంటే ఒక్క మాట మాట్లాడకుండా జనాలందరినీ కదిలించాడండి అతను. ఒకసారి బాబు గారితో ములాఖత్ అయ్యి బయటకు వచ్చి ఏమీ మాట్లాడకుండా ఒక నిమిషం రెండు నిమిషాలు అలా మౌనంగా నిలబడి అతను వెళ్ళిపోతే జనాల గుండెలు రగిలిపోయినాయి. ఉత్తి ఉక్రోషం వచ్చేసింది అందరికీ, రోషం పౌరుషంతో ఊగిపోయారు. నాయకుడు అంటే అదే, కదిలించగలగడం అంటే తన కవళికల వల్ల, మాటల వల్ల, చేతల వల్ల జనాలు కదిలించడం అంటే అదే. నాయకుడి క్యారెక్టరిస్టిక్స్ లక్షణాలంటే సెపరేట్గా ఏం రాజ్యాంగంలో ఏం రాసలేదు.
అటువంటప్పుడు ఈ కూటమి విజయంలో సింహభాగం వాటవుతుంది డెఫినెట్గానే. తెలుగుదేశం పార్టీకి పునరుత్తేజాన్ని ఇచ్చాడు, భవిష్యత్తుకి ఆశాజనకంగా కనిపించాడు.
అవును.
రెడ్ ఇవన్నీ వాటితో పాటు రెడ్ బుక్ అని ఒకటి భయపెట్టాడు బాగా అందరు. నేను అప్పుడు వాళ్ళు వెక్కిరించారు. అప్పుడు రెడ్ బుక్ అందరూ మాట్లాడారు, లోకేష్ గారు మాట్లాడారు, లేకపోతే తెలుగుదేశం వాళ్ళు మాట్లాడారు, అందరూ మాట్లాడారు. ఇప్పుడు ఎవరు మాట్లాడుతున్నారు తెలుసా? వాళ్ళు మాట్లాడుతున్నారు. మాట్లాడితే రెడ్ బుక్ అంటున్నారు. అది ఇంకా ఓపెన్ చేయకుండానే వాళ్ళు ఓపెన్ చేయి ఓపెన్ చేయి అన్నట్టు మాట్లాడారు. ఇప్పుడు ఓపెన్ చేసిన తర్వాత మళ్ళీ వాళ్ళు బెంబేలెత్తిపోతున్నారు, బెంగెట్టేసుకున్నారు వాళ్ళు. ఆ పేజీ జస్ట్ ఒక పేజీ తీశారు అంతే. అంటే మీకు డిన్నర్ మంచి పార్టీ జరుగుతున్నప్పుడు మంచి విందు భోజనం ముందు స్నాక్స్ పెడతారు కదా, రకరకాల ఐటమ్స్ పట్టుకొచ్చి పుల్లగుచ్చి పెడతా ఉంటారు, ప్లేట్లు పట్టుకొచ్చి అలా పెట్టారు. ఇప్పుడు కొంతమంది లోపలేసి సరిగ్గా తోమి మెయిన్ కోర్స్ ఇప్పుడు ఉంటుంది. అర్థమైందండి? ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీకి ఇంకో ముప్పై నలభై ఏళ్ల పాటు పార్టీ మంచి స్పీడ్గా పరిగెడతానికి తనకు టీం ఉంది, కుర్రోళ్ళు తయారు చేసుకుంటున్నాడు, ఖచ్చితంగా చేసుకుంటాడు ఆ పార్టీ నాయకుడు అన్న తర్వాత. చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు అలాగే క్యాడర్ని బిల్డప్ చేశాడు. ఆ క్యాడర్ అంతా ఆయన వెనకాల ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారి మీద ప్రేమ, అభిమానం, గౌరవం ఎందుకు ఉంటుందంటే తెలుగుదేశం వాళ్ళు ఎప్పుడన్నా ఆ పార్టీ కార్యకర్తలు కానీ లీడర్స్ కానీ మిగతా పార్టీలకి వీళ్ళకి ఒక వ్యత్యాసం ఉంటుంది. అది తెలుగుదేశం పార్టీని ఆ కార్యకర్తలు విమర్శిస్తారు, వాళ్ళ వ్యవహారం బాగోపోతే. అంచేత నాయకులు ఎప్పటికప్పుడు అప్డేట్ అవుతూ ఉంటారు.
అవును.
ఈసారి లోకేష్ గారు, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, ఆయన అనుభవం, లోకేష్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి తోడు, ఇవన్నీ కలిసి వచ్చిన అంశాలు. ఇది కూటమి ప్రభుత్వం కాబట్టి లోకేష్ గారు వచ్చి యుద్ధం చేసేసి గరగాట ఆడక్కలేదు, తను చేసే పని తను చేస్తాడు. మనం అలా చూ చూస్తూ ఉండాలి, సీ అండ్ ఎంజాయ్. అంటే ఈ కూటమి ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారి చరిత్ర ప్రకారం అభివృద్ధి, సంక్షేమం అనేటువంటి బ్రహ్మాండంగా ఉంటుందండి. ఆల్రెడీ మనం చూస్తూ ఉన్నాం. చాలామంది కార్యకర్తలు కోరుకున్నప్పుడు అట్టుకు అట్టున్నారు అంటున్నారు కదా, అట్టుకు మూడు అట్లు పెడతారేమో అనుమానం లేదు. మీకు ఇంకా పెడతలేదు, ఇటు ఆడికి పెట్టలేదు, వీడికి పెట్టలేదు అనుకుంటున్నారు కదా, ఎవరిని వదలరు, ఎవరికి తినకుండా పంపించరు. వాడు అయిన వాడైనా, సొంత ఎమ్మెల్యే అయినా, సొంత ఎమ్మెల్యే కూడా ఉన్నవాడైనా, ఎవరికైనా సరే ఆడు ఇంకో అట్టు ఎక్కువ పెడతారు. ఇది జరుగుతుంది. ఆల్ the best Lokesh గారు. ఆయన ఇంకా మంచి ఉన్నత స్థానానికి వెళ్ళాలి, రాష్ట్ర ప్రజల మనసు గెలుచుకోవాలి పూర్తిగా, అది నిలుపుకోవాలి అని ఆశిస్తూ ఆల్ the best.
So చూద్దాం సార్, ఖచ్చితంగా మీ మాటల్లోనే మీరు అన్నట్టుగా నాయుడు గారు అబ్బాయి నుంచి నాయకుడు అయిపోయాడు. సో యువగళం అనేది ఎంత బూస్టప్ ఇచ్చిందో తెలుసు కాబట్టి సో నిజంగా లోకేష్ గారికి ఆల్ the best తెలియజేస్తూ నమస్తే సార్.